రాజీమార్గమే రాజ మార్గమని లక్షట్టిపేట జూనియర్ సివిల్ జడ్జి సాయికిరణ్ కాసమల్ల పేర్కొన్నారు. మంగళవారం లక్షట్టిపేట కోర్టు ఆవరణలో ఈ నెల పదిహేను మెగా లోక్ అదాలత్ విజయవంతం చేయాలని కోరుతూ పోలీసులు, న్యాయవాదులతో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. ఈ సమావేశంలో పోలీసులు మరియు న్యాయవాదులు, పబ్లిక్ ప్రాసిక్యూటర్ సహకారం తప్పనిసరి ఉండాలని లక్షట్టిపేట కోర్టు జూనియర్ సివిల్ జడ్జి సాయికిరణ్ కాసమల్ల కోరారు. సివిల్ మరియు క్రిమినల్, చెక్ బౌన్స్, చిన్న చిన్న కేసులు, రాజీకి వచ్చే కేసులు అన్నిటినీ ఈ నెల పదిహేనున మెగా లోక్ అదాలత్లో ఇరువురు పార్టీలను రాజీకి తీసుకురావాలని కోరారు. ఈ నెల పదిహేనున జరిగే మెగా లోక్ అదాలత్ లో నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ మరియు జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీ ఆదేశాల మేరకు మండల లీగల్ సర్వీసెస్ అథారిటీ ఆధ్వర్యంలో ఈ నెల పదిహేనున లక్షట్టిపేటలో నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ లోక్ అదాలత్ లో ఇరువురు రాజీకి వచ్చేవారు ఇరువురు కేసులో విజయం సాధించినట్లు తెలిపారు. ఈ సమావేశంలో న్యాయవాదులు, పోలీసులు పాల్గొన్నారు.
ఆ చేయలేని పరిస్థితి లాగా ఉంది, చిన్న అఫెన్స్ ఏమైనా ఉంది, త్రీ థర్టీ సెవెన్లో అట్లా ఏమైనా ఉంటే అవన్నీ దాంట్లో కాంపౌండ్ అవన్నీ అడ్మిషన్ చేసి చేయాలి. మ్యాక్సిమం అయితే కాంప్రమైజ్ చేయడానికి అట్లీస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అయ్యేలాగా. Next P S Luxettipet. So total ఏమున్నాయి మీ కాంపౌండబుల్ కేసెస్ టోటల్గా అంటే సిక్స్టీ త్రీ ఉన్నాయి. దాంట్లో మీరు చేస్తున్నది ట్వంటీ, ఇంకో థర్టీ చేయండి, ఇంకో థర్టీ వరకు చేయండి. కాంపౌండబుల్ అన్ని ఇప్పుడు దీనిలో కాంప్రమైజ్ ఎన్ని ఉన్నాయి?
టెన్ వరకు.
ఆహా, దీనిలో కాంప్రమైజ్ చేస్తారా అని టెన్ వరకు లోక్ అదాలత్ చేస్తారు. ఇంకా టెన్ అడ్మిషన్స్ చూడండి. ఇంకొక ఇంకొక టెన్ కేసెస్ ఇంక్రీజ్ చేసి చేయండి. థర్టీ కేసెస్ వరకు సిక్స్టీ త్రీ ఉన్నాయి, ఫిఫ్టీ పర్సెంట్ అయినా చేసేలాగా. Next P S Jannaram total compoundable cases sixty eight ఉన్నాయి. మీరు ఫార్టీ చేస్తున్నారు. ఏమే ఫార్టీ ఫార్టీ చేస్తే చాలు.
ట్వంటీ
ఆ? మీరే ఇచ్చింది కదా ఫార్టీ చేస్తాను.
ఐడెంటిఫై చేసిన సార్, ట్రై చేస్తాను.
అలా ఐడెంటిఫై కాదు, మొత్తం కలిపి ఓకే. ఈ సిక్స్టీ ఎయిట్ దాంట్లో మళ్ళీ మీరు కొత్తగా ఐడెంటిఫై చేసినా అంటే మీరు చేస్తారని అనుకున్నాను, అది కాదా?
ట్రై చేస్తాను
ఫార్టీ చేయండి. ఆ, మీరు ఏదైతే చెప్పారో అవే ఫార్టీ చేసేలా చేయండి. దీంట్లో కాంప్రమైజ్ ఎన్ని చేయొచ్చు?
సార్, ఒక sixteen years.
Six oh sixteen. P S Hajipur
Sir.
total seventy eight cases ఉన్నాయి.
Yes sir.
Seventy eight దాంట్లో ఫార్టీ కేసెస్ చేస్తా అన్నారు. ఫార్టీ వరకు అయితే
Admissions, compromise కలిపి టెన్ కేసెస్ అయితే రెండు కలిపి చేస్తాను.
చూడండి, ఫార్టీ వరకు ప్రయత్నం చేయండి. రెండు కలిపి ఫార్టీ వరకు ప్రయత్నం చేసేలాగా చూడండి. అండ్ ఆల్సో లక్షపేట మీరు కొన్ని ఇచ్చిన దానికి ఇంకో టెన్ ఎక్స్ట్రా చేయండి. మీరు ఏవైతే ఫార్టీ ఫార్టీ అన్నారో ఆ ఫార్టీ ఫార్టీ వరకు అయినా చేయండి. అలా కాంప్రమైజ్ చేయండి, అడ్మిషన్ కూడా చేయండి. ఓకే, దాంతోపాటు డ్రంక్ అండ్ డ్రైవ్ ఇప్పటి వరకు ఎన్ని అయింది? మీ రిజిస్టర్ చేసి వీళ్ళు ఒకసారి శ్రీ- శ్రీకాంత్ డ్రంక్ అండ్ డ్రైవ్ ఇవ్వలేడా? ఇందాక పెద్ద లిస్ట్ ఇచ్చింది కదా మార్నింగ్. ఎంత హండ్రెడ్స్ లేదు అయిందన్న కదా.
చూడండి, drunk and drive and also ఈ గవర్నమెంట్ న్యూస్ సరేనా? ఉన్నా లేకున్నా ఒకసారి కాల్ చేసి కాంప్రమైజ్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు, అడ్మిషన్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు, ఇది ఒక ఆపర్చునిటీ అని చెప్పి చెప్పండి. ఓకే సార్, నేను ఏమంటున్నాను, ఇప్పుడు మీకు లిస్ట్ ఉంది కదా సార్, లిస్ట్ ఉంది కదా, మీరు ఒక్కసారి అదర్ సైడ్ కౌన్సిల్ ఉంది కదా, ఒక్కసారి మాట్లాడండి. ఏమంటే మీ సైడ్ పుష్ చేయండి. అట్లీస్ట్ దీంట్లో ఒక ఇప్పుడు యాభై మూడు కేసులలో అట్లీస్ట్ ఒక ఇరవై ఐదు కేసులైనా కాంప్రమైజ్ అయితే మన పెండెన్సీ కూడా కాంప్రమైజ్ అయిన ప్రయత్నం చేయండి.
టైం.
ఎస్కే తాజుద్దీన్ సార్ ఉండని, లేకపోతే ఇంకో డిస్పోజల్ ఉండని, కేసెస్ ఉండని, ఏమైనా సరే ఒక నెగిటివ్ ఒపీనియన్ అయితే క్రియేట్ అయ్యింది. రోజున ఈ రోజున పోలీస్ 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 వాళ్ళతోని అండ్ ఆల్సో అడ్వకేట్స్తోని అండ్ ఆల్సో పబ్లిక్ ప్రాసిక్యూటర్తోని కోఆర్డినేషన్ మీటింగ్, అంటే ఇప్పుడు అప్కమింగ్ ఫిఫ్టీన్త్ రోజున స్పెషల్ లోక్ అదాలత్ అనేది జ జరపడం అనేది జరుగుతుంది. National legal service authority authority వాళ్ళ ఒక ఆదేశాల మే మేరకు, అలానే డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ మంచిర్యాల ఒక ఆదేశాల మేరకు, మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ యొక్క ఒక ఆధ్వర్యంలో మేము ఈ యొక్క కోఆర్డినేషన్ మీటింగ్ అనేది కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఈ యొక్క స్పెషల్ లోక్ అదాలత్ ఫిఫ్టీన్త్న ఈ నెల జరగడంతో సో కాంపౌండబుల్ కేసెస్ క్రిమినల్లో కానీ, క్రిమినల్ కేసెస్లో ఏవైతే కాంపౌండబుల్ అయ్యి అంటే రాజీ తగ్గ కేసులు ఏవైతే ఉన్నాయో, అలానే సివిల్ కేసెస్, అలానే మెయింటెనెన్స్ కేసెస్ కానీ, ఫ్యామిలీ కేసెస్ కానీ, డీవీసీ కేసెస్ కానీ, అలానే చెక్ బౌన్స్ కేసెస్ కానీ, ఆర్ మనీ రికవరీ సూట్స్ కానీ, ఇలాంటి ఏవైతే ఉన్నాయో కాంప్రమైజ్ అయ్యే కేసెస్ ఇవన్నీ దాంట్లో కాంప్రమైజ్ కోసము కేసులు తీసుకురావాలి అని చెప్పేసి ఒక పోలీసు పోలీసుల యొక్క వాళ్ళ యొక్క సహకారం ఉండాలని చెప్పి, అలానే అడ్వకేట్స్ వాళ్ళ వాళ్ళ యొక్క సహకారం కూడా ఉండాలి అని చెప్పేసి కోరుకుంటూ ఈ కోఆర్డినేషన్ మీటింగ్ అనేది కండక్ట్ చేయడం అనేది జరిగింది. దీంతో పాటు నేను ప్రతి ఒక్క స్టేక్ హోల్డర్స్ అంటే లిటిగెంట్స్ ఎవరైతే ఉన్నారో, అంటే సివిల్ మ్యాటర్స్ అయితే ప్లేంటిఫ్ కానీ డిఫెండెంట్స్ కానీ మీరు కాంప్రమైజ్ అయ్యే ఛాన్సెస్ అనే దాంట్లో ఉంది. మీరు ఇలానే కోర్టుకి వస్తుంటే అది సంవత్సరాల తర తరబడి ఆ కేసులు అనేవి జరగడం అనేది జరుగుతుంది. అలా కాకుండా అలా కాకుండా కాంప్రమైజ్ అని అయితే మీ యొక్క కోర్ట్ ఫీజు ఏదైతే చేసారో ఆ కోర్ట్ ఫీజు కూడా తిరిగి ఇవ్వడం అనేది జరుగుతుంది. అలానే ఇద్దరు కూడా ఆ కేసెస్లో అంటే విన్ విన్ సిచ్యువేషన్ అవుతారు, ఇద్దరు గెలుస్తారు అనే పరిస్థితి అనేది దాంట్లో ఉంటుంది. అలానే క్రిమినల్ కేసెస్లో అయితే ఏవైతే కాంపౌండబుల్ అంటే కాంప్రమైజ్ అయ్యే తగ్గ కేసులు దాంట్లో వచ్చేస్తే ఆ కాంప్రమైజ్ అయితే ఆ కేసులు కూడా అలాంటి కేసులు కూడా మేము ఆ రోజున ఈ యొక్క నెల ఫిఫ్టీన్త్ ఫిఫ్టీన్త్ రోజున స్పెషల్ లోక్ అదాలత్ కండక్ట్ చేయడం జరిగినా సరే ఈ యొక్క ఆల్రెడీ ఇవాళ నుంచి అంటే థర్డ్ నవంబర్ నుంచే మేము ఈ స్పెషల్ లోక్ అదాలత్ డ్రైవ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. మీరు ఈ రోజు నుంచి అంటే థర్డ్ నుంచి ఫిఫ్టీన్త్ వరకు ఏ రోజైనా సరే మీరు కోర్టు అంటే లక్షెట్టిపేట కోర్టుకు వచ్చేసి మీరు కేసుని అడ్మిషన్స్ కావాలనుకున్నా కాంప్రమైజ్ కావాలనుకున్నా సరే ఈ కోర్టుకు వచ్చి చేసుకోవచ్చు అనేది మేము అందరికీ కోరుకుంటున్నాం.